కార్తీక పౌర్ణమి మహారహస్యం. భర్తకు సంపద, ఐశ్వర్యం పెరగాలంటే స్త్రీలు చేయవలసిన ఒక ఆచారం. నమస్కారం. కార్తీక మాసంలో అత్యంత మహిమాన్వితమైన రోజు కార్తీక పౌర్ణమి. ఈ రోజున మనం పాటించే ఒక చిన్న ఆచారం కూడా జీవితంలో పెనుమార్పులు తీసుకురాగలదు. మీ భర్త వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయా? ఎంత కష్టపడినా డబ్బులు నిలబడడం లేదా? అప్పుల బాధ మిమ్మల్ని చుట్టుముట్టిందా? అయితే ఈరోజు నేను చెప్పబోయే ఒకే ఒక శక్తివంతమైన ఆచారం ద్వారా మీ డబ్బు కష్టాలు, అప్పులు శాశ్వతంగా తొలగిపోతాయి. మీ భర్తకు అపారమైన సంపద, ఐశ్వర్యం కలుగుతుంది. ముఖ్య గమనిక: ఈ ఆచారం ముఖ్యంగా స్త్రీలు ఆచరించాల్సినది. ఇది లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సంపూర్ణంగా అందిస్తుంది. ఈ రహస్యం ఏంటో తెలుసుకోవాలంటే వీడియోను చివరి వరకు చూడండి. ఆచార ప్రాముఖ్యత, లక్ష్మీదేవి రహస్యం. మనం చేయబోయే ఈ మహా ఆచారం పేరు ఉసిరికాయ దీపం మరియు తులసి పూజ. ఇది కేవలం దీపం పెట్టడం కాదు, దీని వెనుక ఉన్న పౌరాణిక, ఆధ్యాత్మిక రహస్యాన్ని ముందుగా తెలుసుకోవాలి. ఉసిరికాయ ఆమ్ల విశిష్టత. ఉసిరికాయను కేవలం ఆరోగ్యానికి మంచిదని మాత్రమే అనుకుంటారు. కానీ శాస్త్రం ప్రకారం ఉసిరికాయలో శివుడు మరియు విష్ణువు అంశాలు ఉన్నాయని, ఉసిరి చెట్టు మొదలులో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని ప్రగాఢ విశ్వాసం. పౌర్ణమి శక్తి. కార్తీక పౌర్ణమి రోజున ఈ ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీదేవి స్వయంగా ఆ కాంతిని స్వీకరించి ఆ ఇంటిపై తన కటాక్షాన్ని స్థిరంగా ఉంచుతుంది. పాపాలు తొలగింపు. దీపారాధన ద్వారా మనం తెలిసి తెలియక చేసిన పాపాలు కూడా తొలగిపోతాయి. పాపాలు, కష్టాలు తొలగిపోతేనే ఐశ్వర్యం ఇంట్లో స్థిరంగా నిలుస్తుంది. ఆచారానికి సన్నాహాలు మరియు నియమాలు. ఈ పూజకు కావలసిన సన్నాహాలు మరియు స్త్రీలు పాటించాల్సిన నియమాలు అత్యంత ముఖ్యం. శుద్ధి మరియు సంకల్పం. ఉదయాన్నే తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించండి. వీలైతే స్నానం చేసే నీటిలో తులసి ఆకులు వేసి స్నానం చేయండి. ఇది అత్యంత పవిత్రం. మొదట తులసి కోటను శుభ్రం చేసి ముగ్గులు వేసి పసుపు కుంకుమలతో అలంకరించండి. పూజా వస్తువులు: కొత్తగా ఉన్న రెండు ఉసిరికాయలు లేదా వీలైనన్ని, నెయ్యి లేదా నువ్వుల నూనె, కొన్ని దీపపు ప్రమిదలు మరియు ఒత్తులు. పూజకు పసుపు, కుంకుమ, పువ్వులు మరియు ఒక ప్రసాదం, ఉదాహరణకి పాయసం లేదా బెల్లం. పాటించాల్సిన నియమం: ఈ దీపారాధనను సాయంత్రం ప్రదోష కాలంలో లేదా రాత్రి చంద్రోదయం అయిన తర్వాత వెలిగించడం శ్రేష్టం. ఈ పూజను స్త్రీలు భక్తితో, ప్రశాంత మనసుతో మాత్రమే చేయాలి. సంపదను పెంచే ఉసిరికాయ దీపం విధానం స్టెప్ బై స్టెప్. ఇప్పుడే చూడబోయే ఈ విధానమే మీ జీవితంలో డబ్బు కష్టాలను తొలగించి సంపదను స్థిరంగా నిలిపే మహారహస్యం.
దీపం తయారీ. ఒక ఉసిరికాయను మీరు కనీసం రెండు తీసుకోవచ్చు. సగానికి లేదా పై భాగాన్ని జాగ్రత్తగా కత్తిరించండి. ఉసిరికాయ మధ్యలో గుజ్జును తీసేసి దానిని ఒక చిన్న కప్పు లేదా ప్రమిదలా తయారు చేయండి. దానిలో శుభ్రమైన ఆవు నెయ్యిని లేదా నువ్వుల నూనెను నింపండి. ఒక కొత్త వత్తిని అందులో వేసి సిద్ధంగా ఉంచండి. దీపారాధన స్థానం. మీరు ఈ దీపాన్ని తులసికోట వద్ద లేదా మీ ఇంటి బయట ఆకాశం కనిపించే చోట ఉంచాలి. మీ ఇంట్లో ఉసిరి చెట్టు ఉంటే దాని కింద ఉంచడం మరీ శ్రేష్టం. ముఖ్యమైనది, ఉసిరి దీపాన్ని నేలపై కాకుండా ఒక పీఠంపై లేదా పళ్ళెంపై బియ్యం పిండితో ముగ్గు వేసి దానిపై ఉంచండి. దీపం వెలిగించడం. సాధారణ ప్రమిద దీపం వెలిగించిన తర్వాత ఆ అగ్నితో ఉసిరికాయ దీపాన్ని వెలిగించండి. దీపం వెలిగిస్తూ ఓం శ్రీం లక్ష్మీనారాయణాయ నమః అనే మంత్రాన్ని తొమ్మిది సార్లు పఠించండి. ఆచార ఫలితం మరియు ప్రార్థన. దీపం వెలిగించిన తర్వాత స్త్రీలు చేయాల్సిన ముఖ్యమైన ప్రార్థన మరియు ఆచార ఫలితాలను తెలుసుకుందాం. ఫలితం వివరణ. డబ్బు కష్టాలు తొలగింపు. ఉసిరికాయ దీపం ద్వారా లక్ష్మీనారాయణులను పూజించడం వలన మీ ఇంట్లో ఉన్న అప్పుల బాధ, ఆర్థిక సమస్యలు క్రమంగా తొలగిపోతాయి. సంపద స్థిరత్వం. లక్ష్మీదేవి చంచలమైనది, కానీ ఆ ఆచారం ద్వారా ఆమె మీ ఇంట్లో స్థిరంగా నిలిచి ఉంటుంది. మీ భర్త యొక్క వ్యాపారం, ఉద్యోగంలో సంపద వృద్ధి చెందుతుంది. దీపం ముందు నమస్కరించి, తల్లి లక్ష్మి, నా భర్తకు సంపద, ఐశ్వర్యం, దీర్ఘాయువు ప్రసాదించు, మా ఇంట్లో సుఖశాంతులు నెలకొనేలా దీవించు అని మనస్ఫూర్తిగా కోరుకోండి. తుది ఆచారం. పూజానంతరం కొన్ని దీపపు కుందులు, నూనె, పసుపు, కుంకుమలను దానం చేయండి. ఇది మీ సౌభాగ్యాన్ని రెట్టింపు చేస్తుంది. కార్తీక పౌర్ణమి రోజున స్త్రీలు భక్తి శ్రద్ధలతో ఈ ఉసిరికాయ దీపారాధన ఆచరిస్తే మీ భర్తకు అపారమైన సంపద, ఐశ్వర్యం దక్కడం ఖాయం. మీ జీవితంలోకి ఈ దీపం యొక్క ప్రకాశం మరియు సంపద వెల్లివిరియాలని కోరుకుంటున్నాను. ముఖ్య సందేశం: మీ భర్త సంపద వృద్ధి చెందాలంటే, మీ ఇంట్లో సిరి సంపదలు వెల్లివిరియాలంటే ఈ ఒక్క ఆచారాన్ని నమ్మకంతో పాటించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరికొంతమంది గృహిణులకు ఈ అద్భుతమైన ఆచారం తెలియాలంటే షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. శుభం. నమస్కారం.